హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కాలీఫ్లవర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకున్నవి, రెండు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు కొద్దిగా, వెల్లుల్లి కొద్దిగా, అల్లం ఒక ఇంచు, జీలకర్ర ఒక స్పూన్, రుచికి సరిపడా ఉప్పు పావు టీ స్పూన్, పసుపు ఒక స్పూన్, కారం ఒక స్పూన్, గరం మసాలా, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మెత్తగా ఉడికించుకోండి. ఇవి కుక్ అయిన తర్వాత పక్కన ఒక మిక్సీ జార్లో తీసి పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో కాలీఫ్లవర్ వేసుకొని కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. కాలీఫ్లవర్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అది తీసి వేరే ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకు రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు అందులోనే సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని కూర బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని కూడా ఆ మసాలాలో వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక లిడ్ పెట్టుకొని మొత్తం కూర అంతా మగ్గేంత వరకు ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి.
కూర బాగా మగ్గిన తర్వాత అందులోనే కారం ఇంకా గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత అందులో కర్రీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి కర్రీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. కూర దగ్గరికి అయిన తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోండి. కూర మనకి కావలసిన కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో, రోటీతో, ఫ్లేవర్డ్ రైస్తో దేంతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.